Hi viewers, ఇవాల్టి మన హెల్త్ టిప్లో చాయ్ స్పెషల్. చాలా మంది గుండె సమస్యతో బాధపడుతుంటారు. దీనికి ముఖ్య కారణం ఏంటంటే చెడు కొలెస్ట్రాల్ అని చెప్పవచ్చు. సో మరి ఈ చెడు కొలెస్ట్రాల్ని తగ్గించేందుకు బ్లాక్ జింజర్ టీ ఎలా హెల్ప్ చేస్తుందో మనం ఇవాళ తెలుసుకుందాం. చాలా మటుకు హెల్తీగా ఉన్న వ్యక్తులకు గుండె సమస్యలు రావు, ఎందుకంటే అతని లైఫ్ స్టైల్. సో మరి చెడు అలవాట్ల కారణంగా కొలెస్ట్రాల్ పెరుగుతుంది. మనం తీసుకునేటువంటి ఆహారం కారణంగా చెడు కొలెస్ట్రాల్, మంచి కొలెస్ట్రాల్ పెరుగుతాయి. మంచి కొలెస్ట్రాల్ అనేది గుండెకు చాలా మంచిది. అలాగే చెడు కొలెస్ట్రాల్ ఎక్కువగా గుండెకి ప్రమాదమైంది. రిపీట్. అలాగే చెడు కొలెస్ట్రాల్ ఎక్కువైతే గుండెకి ప్రమాదం. అయితే ఇలాంటి వాటికి చెక్ పెట్టాలంటే కొన్ని టిప్స్ ని ఫాలో అవ్వాల్సిందే. అందులో బ్లాక్ జింజర్ టీ కూడా ఒకటి. ఇది ఎలా తీసుకోవాలి, తీసుకుంటే ఎలాంటి లాభాలున్నాయో తెలుసుకుందాం. ఆల్మోస్ట్ చాలా మందికి జింజర్ టీ గురించి తెలిసే ఉంటుంది, కానీ ఈ బ్లాక్ జింజర్ టీ గురించి తెలియదు. ఇందులో యాంటీ ఆక్సిడెంట్ పుష్కలంగా లభిస్తాయి. ఇది మన శరీరంలోని ఆక్సీకరణ ఒత్తిడిని తగ్గిస్తుంది. అంటే ఫ్రీ రాడికల్స్ ఎలిమెంట్స్ తో పోరాడతాయి. అంతేకాకుండా ఈ యాంటీ ఆక్సిడెంట్స్ మన శరీర కణాలకు ఎలాంటి హాని జరగకుండా నిరోధించి వాపును తగ్గిస్తాయి. దీంతో గుండె ఆరోగ్యాన్ని కాపాడతాయి. అలాగే మానసిక ఒత్తిడి ఎక్కువగా ఉన్న వారిలో ఈ కొలెస్ట్రాల్ లెవెల్స్ అనేటివి పెరుగుతాయి. దీనివల్ల గుండె సమస్యలు వస్తాయి. అదే మనం ఈ బ్లాక్ జింజర్ టీ తాగితే మానసిక ఒత్తిడి తగ్గి బాడీ రిలాక్స్ అవుతుంది. ఉదయాన్నే ఎంప్టీ స్టమక్ తో ఈ బ్లాక్ జింజర్ టీ తాగినట్లయితే చాలా మంచిది. ఎందుకంటే ఇది లివర్ యొక్క పనితీరుని మెరుగ్గా చేస్తుంది. అలాగే జీవక్రియని మెరుగ్గా చేసి లివర్ ని క్లీన్ చేస్తుంది. మరి కొలెస్ట్రాల్ కంట్రోల్ చేయడానికి కూడా చాలా మంచిది. మరి ఇవండి తాజా టిప్స్. మరిన్ని టిప్స్ కోసం చూస్తూనే ఉండండి ONE TV Health.